మోడమే తిప్పడు వేదిక మీదకు అవినాష్ రెడ్డి గారు, అదేవిధంగా మన రేపు నెల ఏప్రిల్ పదకొండవ తారీఖున జరగబోవు ఎలక్షన్లకు సంబంధించి ప్రచారంలో భాగంగా మన అమృతానగర్ యొక్క ఓట్లను అభ్యర్థించేదానికి గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, అలాగే మన శాసనసభకు ఓడించినటువంటి రాచ‌మ‌ల్లు ప్రసాద్ రెడ్డి గారు వారి యొక్క ఫ్యాన్ గుర్తుకు ఓట్లు అభ్యర్థించడం కోసం మన ముందుకు వచ్చి ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప పార్లమెంటరీ అధ్యక్షులు సురేష్ బాబు గారు కూడా వచ్చి ఉన్నారు. దయచేసి ఐదు నిమిషాలు సమయం పాటించి సభను విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నా. మొట్టమొదటిగా మన కడప పార్లమెంటరీ అధ్యక్షులు సురేష్ బాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
అమృతనగర్ వాసులందరికీ నమస్కారాలు. మా కేవలం పది రోజులున్న ఎన్నికలు, ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పాలన జరిగింది.
ఈ తెలుగుదేశం పాలనలో ఎన్నికల ముందేమో ఎన్నో ఉచిత హామీలను ఇచ్చి మోడీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తారని చెప్పి బీజేపీ ప్రభుత్వంతో అలయన్స్ పెట్టుకొని, అలాగే పవన్ కళ్యాణ్తో అలయన్స్ పెట్టుకొని ఎన్నో ఉచిత హామీ చేయలేకపోయారు. డ్వాక్రా కచెలలో వాళ్ళు తీసుకున్న అప్పు వడ్డీ అంత మాఫీ చేస్తా అని చెప్పి ఒక్క పైసా కూడా మాఫీ చేయని వ్యక్తి. ఎన్నికలు దగ్గర పడ్డాయి, ఇప్పుడు పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు ఇచ్చి పండగ చేసుకోండమ్మా అని చెప్తున్న ఈ ముఖ్యమంత్రి నిజంగా ఎంత ద్రోహం చేశారో కొద్దిగా ఆలోచన చేయాలి. మీరు తీసుకున్న అప్పు వడ్డీ మాఫీ చేసిన వ్యక్తి నాలుగున్నర సంవత్సరంగా మీరు వడ్డీకి వడ్డీ వడ్డీ కట్టి ఈ రోజు పదివేల రూపాయలు తిరుపం ఇచ్చినట్టు ఇచ్చి నేను డ్వాక్రా కథలకు ఎంతో చేస్తున్నా అని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తి ఈ రోజు చంద్రబాబు. ముఖ్యంగా రైతు సోదరులకి పూర్తిగా రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేయడం జరిగింది. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు, నాలుగున్నర సంవత్సరంగా ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాని చెప్పిన వ్యక్తి ఈ రోజు ఎన్నికలు వచ్చాయి. చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న మాటలు ఏం తెలుసా? కేవలం నేను చేసిన అభివృద్ధిని చూసి ఓటేయాలని అడగాల్సిన పోయి, నేను చేసిన అభివృద్ధిని చూసి ఓటేయాలని పోయి కేవలం జగన్మోహన్ రెడ్డి బీజేపీ టీఆర్ఎస్ ని విమర్శిస్తూ వైఎస్ కుటుంబాన్ని విమర్శిస్తూ ఈ రోజు ఎన్నికల ప్రచారం చేస్తున్నాడు. నిజంగా భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఇలాంటి ముఖ్యమంత్రి మనం చూసుంటాం. ఎవరన్నా ముఖ్యమంత్రి నేను ఐదు సంవత్సరాలు నేను చేసిన పరిపాలన చూసి ఓటేయని అడుగుతారు, కానీ కేవలం విమర్శలతో జగన్మోహన్ ని ఒక్కనే టార్గెట్ చేస్తూ ఈ రోజు ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడు. ఈ రోజు చంద్ర ఈ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడతాడు, జగన్మోహన్ ఈ రోజు మోడీతో కలిశాడు, టీఆర్ఎస్ కేసీఆర్ తో కలిశాడు, నన్ను ఓడించదని కుట్ర పన్నుతున్నారు, నన్ను జైలుకు పంపించే కుట్ర పన్నుతున్నాడు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి బీజేపీతో కలిశాడు మాట్లాడుతున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆ రోజు వాజ్పేయి హవా ఉంది కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుని ఆ రోజు అధికారంలో రావడం జరిగింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కూడా బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో రావడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో కూడా టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకొని ఆ రోజు విభజన హామీ కూడా టీఆర్ఎస్ కి అనుకూలంగా ఇచ్చి టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుని ఎన్నికలు రావడం జరిగింది. మన రెండు వేల పద్నాలుగులో కూడా భారతదేశంగా మోడీ హవాను చూసి బీజేపీతో అలయన్స్ పెట్టుకుంది. ఇన్నాళ్ళు సంసారం చేసిన నువ్వు బీజేపీతో టీఆర్ఎస్, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కానీ బీజేపీతో కలిసిన పాపాన పోలేదు, టీఆర్ఎస్ తో కలిసిన లేదు. ఈ రోజు జగన్మోహన్ వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఈ రోజు నువ్వు జగన్మోహన్ ఈ రోజు బీజేపీకి టీఆర్ఎస్ కి పొత్తు పెట్టుకునే మాట్లాడుతున్న వ్యక్తి నువ్వు, ఊసరవల్లి రాజకీయాలు చేసిన నువ్వు నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ అని మాట్లాడిన వ్యక్తి నువ్వు ఈ రోజు అందరితో పొత్తు పెట్టుకున్న వ్యక్తి నువ్వు, ఈ రోజు నువ్వు జగన్మోహన్ విమర్శిస్తున్నావు. ఒకటే ఒకటి ఆలోచన చేయండి, ఎన్నికల ముందు అన్ని హామీలు ఇచ్చి ఈ రోజు ఎన్నికలు వచ్చే లోపల ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని చెప్పకుండా పోతున్నాడు. ఒక తూరు ఆలోచన చేయండి, ఎంతో మంది సన్నకారు బీసీ బలహీన పడి వర్గాల్లో మైనార్టీ సోదరులు ఉన్నారు. ఒక్క తూరు ఆలోచన చేయండి, ఎన్నికల ముందేమో చంద్రబాబు రజకుల్ని ఎస్సీలో చేరుస్తాను, బెస్తల్ని ఎస్సీలో చేరుస్తాను, బోయల్ని ఎస్టీలో చేరుస్తాను, అన్ని కులాల వారికి అన్ని విధాలుగా చెప్పి ఏ ఒక్క కులాన్ని కూడా వాళ్ళు అడిగిన దాంట్లో చేయకుండా ఈ రోజు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఆదరణ పథకం అంటాడు. గతంలో చంద్రబాబు రెండు వేల నాలుగు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, అన్ని విమర్శలు చేస్తున్నాడు. ఈ రోజు చంద్రబాబు ఏ పథకాలను కూడా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నాడు. మళ్ళా ఎన్నికలు దగ్గర పడినాయి, మళ్ళా మన బీసీ కులాల వారికి మైనార్టీ కులాలకి మళ్ళా పనిముట్లు ఇచ్చే కార్యక్రమం, మళ్ళా ఆదరణ తీసుకువచ్చే కార్యక్రమం చేస్తున్నాడు. మన నాయకుడు జగన్మోహన్ ఒకటే చెప్తున్నాడు, తన తండ్రి ప్రవేశపెట్టిన ఫీజు రింబర్స్మెంట్ ఆ రోజు ముప్పై రెండు వేల రూపాయలు ఉంది. దాని తర్వాత ఈ రోజు అన్ని కాలేజీలు లక్ష లక్ష యాభై వేలు పెంచినాయి. నేను అధికారంలోకి వస్తే పూర్తిగా అది ఎంత డబ్బు అవుతుందో అంత డబ్బు ప్రభుత్వం ద్వారా నేనే భరాయిస్తానని చెప్తున్నా వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వాళ్ళకి సంవత్సరానికి అయ్యే ఖర్చు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తాను ఈ రోజు మాట్లాడుతున్నాడు. ఒక్క తూరు ఆలోచన చేయండి, ఎన్ని సుదీర్ఘంగా.
అమృతానగర్ సోదరిమణులకు, సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారికి, శాసనసభ్యులు రాచ‌మ‌ల్లు డాక్టర్ ఎమ్వీఆర్ గారు ఆ రోజు కూడా మమ్మల్ని పిలిపించి ఇక్కడ మీటింగ్ పెట్టించి మీ అందరితో మాట్లాడే అవకాశం మాకు కల్పించారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు కూడా. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమృతానగర్ రూపురేఖలు పూర్తిగా మారుస్తామని చెప్పి ఆ రోజు చెప్పాం. ఆ రోజు దురదృష్టవశాత్తు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం అధికారంలోకి రాలేకపోయాం. ఆ తర్వాత కూడా అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కూడా అమృతానగర్ మీదుగానే వెళ్ళింది. ఆ రోజు ఇక్కడ పరిస్థితులు చూసాం. మళ్ళీ ఆ తర్వాత కూడా ఎంవి ఎంవి రమణారెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యే గారిని నన్ను ఇద్దరిని కూడా ఇక్కడున్న పరిస్థితులు చూడమని చెప్పి ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకంగా అమృతానగర్ ను గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా ఏ రకంగా నిర్లక్ష్యానికి గురి చేసిందో వచ్చి చూడండి అని చెప్పి ఎమ్మెల్యే గారిని నన్ను ఒకసారి పిలిపించి మళ్ళా ఒకసారి ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేసి చూపించారు. ఆ మీటింగ్ తర్వాత ఆ మీటింగ్ కు ముందు కూడా మనకున్న అరకొర ఎంపీ నిధుల్లో దాదాపు ఒక కోటి రూపాయలు, అంతకుముందు కొంచెం ఒక ఒకటిన్నర కోటి రూపాయలు మనం ఇక్కడ వెచ్చించగలిగినాం. ఇక్కడ రోడ్ల కోసం, డ్రైన్ల కోసం ఎంవి రమణారెడ్డి గారు కోరి కోరిన మేరకు ఆ మేరకు వెచ్చించగలిగాం. కానీ ఈసారి మీరందరూ కూడా ఆలోచించండి, ఒక నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి అనుకూల పవనాలు వీస్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ముందు ఒకలా ఉండింది పరిస్థితి, ఆయన పాదయాత్ర పూర్తయిన తర్వాత ఒకలా ఉంది పరిస్థితి. ఆయన పాదయాత్ర ముందు నిజంగా అప్పటికి తెలుగుదేశం ప్రభుత్వం మన పార్టీకి సంబంధించిన ఇరవై మూడు మంది శాసనసభ్యులను కొనుక్కొని మరి బలుపో వాపో తెలియదు కానీ బలపడ్డామని చెప్పి తెలుగుదేశం పార్టీ అనుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసిన తర్వాత పద్నాలుగు మాసాల పాటు పగలు రేయి మరి ప్రజలతో ఆయన మమేకమైపోయిన తర్వాత ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనంతపూర్ నుంచి శ్రీకాకుళం వరకు ఒకటే నినాదం ఉంది. ఆ నినాదం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ప్రజల్లో ఉంటున్నాడు, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాడు, ఎందుకు మనం అవకాశం ఇవ్వకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలి, వాళ్ళ నాన్న తరహాలోనే ఎలా పరిపాలిస్తాడో చూడాలి అని చెప్పి వాళ్ళ రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోసం. ఖచ్చితంగా ఈసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయం. ఖచ్చితంగా అన్ని రకాలుగా మన ప్రాంతం అభివృద్ధి చెందడము ఖాయం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన ప్రాంతానికి అన్ని రకాలుగా మంచి జరిగింది. ఆ రోజు ఈ కాలనీలో ఈ కాలనీ మొత్తం ప్లాట్లు శాంక్షన్ చేయడం కానీ, ఇల్లు మంజూరు చేయడం కానీ ఆ రోజుల్లోనే జరిగింది, రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే జరిగింది. నిజంగా ఆయనే కనుక బ్రతికి ఉంటే ఈ పాటికి అమృతానగర్ మొత్తం రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇల్లు కానీ కంప్లీట్ షేప్ లో అమృతానగర్ ఒక ఆదర్శ కాలనీ మాదిరి ఉండేది రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే. ఆయన మరణం నిజంగా మనందరికి కూడా దురదృష్ట దురదృష్టం అయిపోయింది ఆయన మరణం ఆయన మరణం మనకు. ఈరోజు ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా అమృతానగర్ లో పెండింగ్ లో ఉన్న రోడ్లు, డ్రైన్లు, ఈ కాలనీకి సంబంధించిన పూర్తి స్థాయిలో మౌలిక వసతులన్నీ కూడా పూర్తిగా నిర్మించి అమృతానగర్ ను, ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా జగనన్న నేతృత్వంలో అభివృద్ధి చేస్తాం. డాక్టర్ ఎంవీఆర్ గారి సలహాలు తీసుకుంటాం. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇందాక చెప్పినట్టుగా ఖచ్చితంగా మేమిద్దరం పూర్తి స్థాయిలో అమృతానగర్ ను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో అన్ని రకాలుగా మేము శ్రద్ధ తీసుకుంటాం, ముందుంటామనే విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఖచ్చితంగా ఏప్రిల్ పదకొండవ తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇవాళ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే నవరత్నాల రూపంలో తొమ్మిది పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అన్ని పథకాల్లో కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించి అన్ని రకాలుగా బలోపేతం చేసే విధంగా ఆయన పథకాలు ప్రవేశపెట్టారు. డ్వాక్రా గ్రూపులకు ఏప్రిల్ పదకొండు మీరు ఓటేసే రోజు నాటికి డ్వాక్రా గ్రూపుల పేరుతో ఎంత రుణమైతే ఉంటుందో ఆ రుణం మొత్తాన్ని మూడు లక్షలు కావచ్చు, నాలుగు లక్షలు కావచ్చు, ఆరు లక్షలు, ఆ రుణం మొత్తాన్ని నాలుగు విడతల్లో మళ్ళా తిరిగి మీకు ఇచ్చేస్తారని చెప్పి ఒక స్పష్టమైన హామీ జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా గ్రూపులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విధించేది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా అని చెప్పింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా అని చెప్పింది చాలా ఎక్కువ, ఎన్నో రెట్లు ఎక్కువ. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికలప్పుడు? బేషరతుగా రుణాలంతా మాఫీ చేస్తామన్నారు డ్వాక్రా రుణాలు. కానీ ఎన్నికలైపోయి ఐదు సంవత్సరాలు అయితా ఉంది. చాలా మంది డ్వాక్రా మహిళలు చంద్రబాబు నాయుడు మాఫీ చేస్తాడేమో అని చెప్పి వడ్డీలు కట్టకుండా ఎదురు చూశారు. సో వడ్డీలు కట్టలేదు కాబట్టి అపరాధ వడ్డీల భారం డ్వాక్రా గ్రూపుల మీద పడి బ్యాంకులకు వడ్డీలు చెల్లించలేని స్థితికి డ్వాక్రా గ్రూపులు వెళ్ళాయంటే ఆ పాపం చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా రైతుల పరిస్థితి అంతే. బ్యాంకులో బంగారు ఉంటే మరి బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో బంగారు ఇంటికి వస్తుందన్నారు, మరి అది రాకపోయి అన్ని రకాలుగా మోసానికి గురి చేశారు. అదేవిధంగా జగనన్న ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకి పథకం రావడమే కాకుండా వైఎస్ఆర్ చేయూత అని మరో పథకం రాబోతా ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నలభై ఐదు సంవత్సరాల వయసు పైబడిన ప్రతి మహిళకు కూడా డెబ్బై ఐదు వేలు ఉచితంగా ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా సొంత ఇల్లు నిర్మించి ఆ ఇంటిని ఎటువంటి అప్పు భారం లేకుండా ఉచితంగా ఆ ఇంటిని పూర్తి స్థాయిలో ఉచితంగా ఆ ఇంటి మహిళ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించిస్తామని చెప్పి ఒక స్పష్టమైన హామీ హామీ ఇళ్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అదేవిధంగా పిల్లలను బడికి పంపిస్తే అమ్మఒడి పథకం తీసుకొని వస్తా అని చెప్పారు. మీ పిల్లల్ని ప్రభుత్వ బడికి పంపించినా ప్రైవేట్ బడికి పంపించినా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు తల్లి ఖాతాలో వేస్తాను, మీరు చేయాల్సిందల్లా మీ పిల్లల్ని బడికి పంపించండి, సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు తల్లి ఖాతాలో వేస్తామని చెప్పి అమ్మఒడి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ రకంగా అనేక పథకాలు మహిళలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఏ కుటుంబమైనా అప్పుల పాలైతా ఉందంటే దేనికోసం అప్పుల పాలైతా ఉంది? ఒకటి చదువు, పిల్లల చదువు, రెండోది ఎవరికైనా అనారోగ్యం వస్తే. ఈ రెండు కారణాల చేతనే ఏ కుటుంబమైనా అనారోగ్య అప్పుల పాలైతా ఉంది. మరి ఈ రెండింటి విషయంలో జగనన్న పూర్తి భరోసా ఇస్తా ఉన్నాడు. ఆరోగ్యశ్రీ విషయంలో అన్ని జబ్బులు ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొస్తామని చెప్పాడు. వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అయ్యే ఏ వైద్యమైనా సరే, ఎన్ని లక్షలు ఖర్చు అయినా సరే పూర్తిగా ఆరోగ్యశ్రీ కింద తీసుకొస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఏ ఆపరేషన్ అయినా సరే ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకొస్తాము. వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అయ్యే ఏ వైద్యమైనా ఆరోగ్యశ్రీ పరిధిలోకి వచ్చేలా మన ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పథకానికి మరింత మెరుగులు దిద్దబోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో ఆ విద్యార్థికి పూర్తి ఫీజులు ప్రభుత్వమే చెల్లించడమే కాకుండా సంవత్సరానికి మళ్ళా హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ప్రతి విద్యార్థికి ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ రకంగా చదువు విషయంలో ఆరోగ్య మీరు తీసుకోండి, ఖచ్చితంగా ఆయన రెండు వేలు ఇచ్చే పక్షంలో మనం దాన్ని మూడు వేలు చేసి చూపిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. మీరందరూ ఒకసారి ఆలోచించండి, ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఎనభై మూడులో అప్పట్లో ఎన్టీఆర్ గారు ఏమన్నారు? రెండు రూపాయలు కిలో బియ్యం ఇస్తామన్నారు. ఎన్టీఆర్ గారు రెండు రూపాయలు కిలో బియ్యం ఇస్తామని చెప్తానే అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నాకంటే మీకు బాగా తెలుసు, నేను పిల్లోని, మీకే బాగా తెలుసు పెద్దలకు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అప్పటికి ఇంకా తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో పదవీ కాలం ఉండేది కోట్ల విజయభాస్కర్ రెడ్డిది ముఖ్యమంత్రిగా. ఓహో, ఎన్టీఆర్ రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తాడా అని చెప్పి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము రూపాయి తొంభై పైసలకే బియ్యం ఇచ్చింది. రూపాయి తొంభై పైసలకే బియ్యం ఇచ్చింది కిలో బియ్యం. అయినా కూడా ఎన్నికలు వచ్చే కొద్దీ ఎనభై నాలుగులో ఎన్నికలు వచ్చే కొద్దీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రజలు రూపాయి తొంభై పైసలకు బియ్యం ఇచ్చినారని చెప్పి కోట్ల విజయభాస్కర్ రెడ్డికి కాంగ్రెస్ కోట ఇలా ఆయన రెండు రూపాయలు చెప్పినారు కాబట్టి ఈయన రూపాయి తొంభై పైసలకి ఇచ్చినారు తప్ప ఈయనకు స్వతహాగా రూపాయి తొంభై పైసలకి ఇచ్చే మనసు లేదని చెప్పి ప్రజలు గమనించినారు. కాబట్టి ఎన్టీఆర్ వైపు నిలిచినారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అంతే. మనం రెండు వేలు చెప్పినాం కాబట్టి ఆయన రెండు వేలు లాస్ట్ రెండు నెలలు ఇస్తారు తప్ప నిజంగా అవ్వాతాతల మీద ప్రేమతో మాత్రం కాదనే విషయాన్ని ప్రజలు గమనించారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఇంకా పది రోజులు ఎన్నికలకు ఎన్నికలకు ఇంకా పది రోజులు ఉన్నాయి. ఈ పది రోజులు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మభ్యపెట్టే మాటలు చెప్తారు, ఎన్నో మభ్యపెట్టే పనులు చేస్తారు. ఏ ఒక్కరూ మోసపోవద్దు. మన జిల్లా వాసి, మనవాడు, మన రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అన్ని రకాలుగా మన జిల్లా, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతాయి. ఖచ్చితంగా విఘ్నులైన మీరు ఎటువంటి మభ్యపెట్టే కార్యక్రమాలకు, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నిలబడుతున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడిగా నిలబడుతున్న నన్ను వైఎస్ అవినాష్ రెడ్డిని మీరందరూ ఆదరించి, ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి జగనన్న ప్రభుత్వాన్ని, రాజన్న రాజ్యాన్ని తీసుకొని రావడానికి మీరందరూ కూడా సాయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనవి చేసుకుంటూ ముగిస్తున్నా. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్.
ఇప్పుడు
ఈ కార్యక్రమం మీరందరూ ఎదురు చూడండి. అందరి వాడు డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఏమొద్దు, ఎవరిని రానియద్దు, ఎవరిని రానివద్దు. కొంతసేపు అయిపోతుంది, తర్వాత చూస్తుంది. సోదరులారా, సోదరిమణులారా, ఈ సమావేశం ఎందుకు జరుగుతుందో రాకముందే మీ అందరికీ తెలుసు. జగన్కు ఓటేయమని ప్రత్యేకంగా మిమ్మల్ని నేను అడగాల్సిన పని లేదు. ఎందుకంటే జగన్ కేంద్రంతో పోటీ చేసి అపోజిషన్ గా నిలబడి బై ఎలక్షన్స్ లో పార్లమెంటు ఫ్యాన్ గుర్తు వచ్చినప్పటి నుండి మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తున్నారు. వరుసగా ఎలక్షన్స్ లో మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇంకా వేరేగా నేను చెప్పాల్సిన అవసరం లే, వేరేగా చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయి. మొత్తం ఈరోజు రాష్ట్రంలో ఉండే పేద ప్రజలంతా జగన్ ప్రభుత్వం రావాలని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే జగన్ ప్రభుత్వం వస్తే పేదల బ్రతుకులు బాగుపడతాయి. ఆ విషయంగా మన జిల్లా ప్రెసిడెంట్ సురేష్ బాబు గారు, అవినాష్‌రెడ్డి గారు, తర్వాత రాచ‌మ‌ల్లు శివప్రసాద్ రెడ్డి గారు వీళ్ళు వివరంగా వివరించినారు. ఆ విషయాలకు నేను మళ్ళీ పోవాల్సిన పనిలే. నేను అమృతానగర్ గురించి మాత్రమే చెప్తాను. ఎందుకంటే ఈ పంచాయతీకి సంబంధించింది కాబట్టి ఇక్కడ జరగవలసిన అభివృద్ధి చాలా ఉంది. అంతో ఇంతో అమృతానగర్ టూలో జరిగింది. అది ఎట్లా జరిగింది? అవినాష్‌రెడ్డి గారు తన ఎంపీ గ్రాంట్స్ నుండి తీసి ఇచ్చిన ఫండ్స్తో సిమెంట్ రోడ్లు పడ్డాయి. అంతకు తప్పితే మిగతా ఎంత ఘోరాతి ఘోరంగా యథాపరిస్థితుల్లో ఉంది. ఏమంటే పంచాయతీ తరఫున అంతో ఇంతో గ్రావెల్ తోలిచ్చి నడవడానికి వీలుగా చేయడం తప్ప మిగతాదంతా చేయవలసిన పని చాలా ఉంది. ఇంకొక సమస్య ఏమిటంటే డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఇక్కడికి స్కీమ్ పంపించినాం సెంట్రల్ గవర్నమెంట్. స్కీమ్ శాంక్షన్ అయింది. నలభై కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుండి చంద్రబాబు దగ్గరికి వచ్చింది. చంద్రబాబు గవర్నమెంట్ దాన్ని మింగేసి, కాబట్టి డ్రైనేజ్ లేకుండా చేసి. అందువల్ల మనకు కావాల్సినవి రోడ్లు ఒకటి కావాలా, డ్రైనేజ్ ఒకటి కావాలా, ఇవి అన్నిటికంటే అర్జెంటుగా కావాల్సిన పనులు. తర్వాత అన్నిటికంటే ఇంకొకటి ముఖ్యమైన పని, ఇక్కడ చాలా ఇండ్లలో నూటికి తొంభై శాతం ఇండ్లు ఉండే ఇండ్లలో ఉండే సంసారాలు వేరు, ఇండ్లు ఎవరి పేరుతో ఉన్నాయో వాళ్ళు వేరు. సంసారాలు చేసే వాళ్ళతో పేరుతో నీకు పట్టాలు లేవు. అందువల్ల వాళ్ళు షావుకారులుగా ఉండే వాళ్లకు అద్దె కట్టి సంసారాలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవంగా ఈ కాలనీ కట్టింది పేదల కోసం, షావుకారుల కోసం కాదు. కానీ దౌర్జన్యంగా షావుకారులు ఆక్రమించి ఇళ్ళనంతా పేదలతో ఈ పొద్దు అద్దెను వసూలు చేసుకుంటున్నారు. అది లేకుండా జగన్ ప్రభుత్వం రాగానే ఎవరైతే ఇంట్లో కాపురం చేస్తున్నారో వాళ్ళకే పట్టాలు వచ్చేటట్టుగా మొట్టమొదటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇది ఇంకా మిగతా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఈ ప్రధానమైన సమస్యలు మనకు పరిష్కారం అవుతాయి కాబట్టి మొత్తం అమృతానగర్ వాసులంతా ఒక్క ఓటు కూడా ఇత్తపోకుండా ఫ్యాన్ కేసి మనకు ఎమ్మెల్యేగా పోటీ చేసే ప్రసాద్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి గారికి జగన్ ప్రభుత్వం ఏర్పడడానికి మన వంతు సహకారం ఇవ్వవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.